నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. నిజంగా హైదరాబాద్కి సంబంధించి ఒక్కొక్క విషయం తెలుస్తుంటే బాబోయ్, హైదరాబాద్లో ఇంకా ఎంతమందికి ఇట్లాంటి వాళ్ళు చచ్చిండ్రు, వీళ్ళని ఎట్లా పట్టుకుంటారు, ఒక్కొక్క అరెస్ట్ జరుగుతుంటే మస్తు భయం అవుతుంది. అరే ఆడేడో ఏమంటారు డ్రగ్స్కి సంబంధించి సెర్చ్ ఆపరేషన్ జరిగితే దాని మూలం హైదరాబాద్లో దొరుకుద్ది. ఆడేడో ఉగ్రవాదానికి సంబంధించి సెర్చ్ ఆపరేషన్ జరిగితే దాని మూలం హైదరాబాద్లో దొరుకుద్ది. మొన్నటికి మొన్న చూసినాం, రెసిన్ అనే ఒక విష పదార్థాన్ని తయారు చేసిన ఒక రాక్షసుడు ఈ హైదరాబాద్లోనే ఉన్నాడు, మనం పట్టుకోలేకపోయినాం డాక్టర్ ముసుగులో. ఇప్పుడు ఏకంగా మీ అందరికీ తెలిసింది కదా, Hyderabad Al Falah university chairman Al Falah university chairman సోదరుడు అంటే తమ్ముడో అన్నో గీ హైదరాబాద్లోనే సచ్చిండట. ఆడిని కూడా పోలీసులు పట్టుకున్నారు. మొన్నేమో ఉగ్రవాదినే, ఇప్పుడు ఉగ్రవాద తమ్ముణ్ణి. వీళ్ళంతా లో ప్రొఫైల్ తోటి ఏదో చిన్న చిన్న బిజినెస్లు చేసుకొని బతుకుతానట. గీ లెక్కన హైదరాబాద్లో ఇలాంటి దరిద్రులు ఎంతమంది ఉండొచ్చు? ఆ దరిద్రుల్ని పట్టుకోవడానికి మళ్ళీ పక్క స్టేట్ నుంచి ఎవడో రావాల్సింది తప్ప ఈ స్టేట్లో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎందుకు కనబడట్లేదో నాకు అర్థం కావట్లేదు. ఇక ఢిల్లీ పేలుడు కేసు విచారణ ఎదుర్కొంటున్న Al Falah university chairman Javed Siddiqui సోదరుడు మధ్యప్రదేశ్ పోలీసులు ఈడొచ్చి అరెస్ట్ చేసిండ్రు హైదరాబాద్కి వచ్చి. మొన్న గుజరాత్ ఏటీఎస్ ఏమో ఇక్కడ, జమ్మూ కాశ్మీర్ ఏటీఎస్ ఏమో ఆంధ్రాలో సెర్చ్ ఆపరేషన్స్ చేసింది. అంటే గీడ ఉన్న ఉగ్రవాదుల్ని గీడున్న వాళ్ళు కనిపెట్టలేకపోతున్నారు. ఆడెక్కడో తీగలాగితే దాని డొంకొచ్చి హైదరాబాద్లో బయటపడుతుంది. వీళ్ళంతా హైదరాబాద్లో అసలు వైట్ కాలర్గా ఎలా తిరగగలుగుతున్నారు? ఈ బాంబులు తయారు చేయడానికో లేకపోతే రసాయనాలు తయారు చేయడానికో లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తూ బిజినెస్లు చేయడానికో వీళ్ళకి కావాల్సిన వసతులు ఇక్కడ ఎవరు కల్పిస్తున్నారు? ఎంత ప్రమాదంలో ఈరోజు తెలంగాణ ఉంది, ముఖ్యంగా హైదరాబాద్ ఉంది అనేది కళ్ళకు కట్టొచ్చినట్టు కనపడుతుంది. ఇరవై ఐదేళ్ల క్రితం మధ్యప్రదేశ్లోని మాహూ ప్రాంతంలో జరిగిన ఆర్థిక మోసం కేసులో ఇతడు నిందితుడు. అప్పుడు ఆడ పారిపోయిండు. పారిపోయి ఆడేడో జనాల్ని ముంచేసి లక్షల లక్షల scam చేసి పారిపోయి హైదరాబాద్కి వచ్చిందంటే ఏడ scam చేసినా, ఏడ ఉగ్రవాదం చర్యలు చేయాలన్నా, ఏడ డ్రగ్స్ మాఫియా చేయాలన్నా వాళ్ళంతా ఇక్కడ హైదరాబాద్ని అడ్డాగా పెట్టుకున్నారు. ఇది నాకు తెలిసి హైదరాబాదు ఈ డ్రగ్ డ్రగ్స్ సప్లయర్స్కి, ఉగ్రవాద సప్లయర్స్కి, గిట్లా ఆర్థిక నేరగాళ్ళకి అడ్డాగా మారిపోతుందో ఏమో, చూస్తుంటే గట్నే అనిపిస్తుంది. అరెస్ట్ అయిన వ్యక్తి పేరు Muhammad Ahmad Siddiqui. దాదాపు ఇరవై ఐదేళ్ల క్రితం మహూలులో ఒక నకిలీ ప్రైవేట్ బ్యాంక్ స్థాపించిండు. ప్రజల డబ్బును రెట్టింపు చేస్తామని చెప్పి వందలాది మంది దగ్గర డిపాజిట్లు సేకరించిండు. ఆ తర్వాత ఈ scam రెండు వేల సంవత్సరంలో బయటపడింది. అప్పుడు ఆ నుంచి పరారయిండు. ఇక Mhow sub divisional officer of police Lalit Singh Sikwar ప్రకారం మహూద్ను ఆదివారం హైదరాబాద్లోనే అరెస్ట్ చేసిండ్రు. అతను లో ప్రొఫైల్ని మెయింటైన్ చేస్తూ షేర్ ట్రేడింగ్ చేసుకుంటూ బతుకుతున్నాడు.
ఇప్పుడు మధ్యప్రదేశ్ నుంచి ఈడికొచ్చి ఒక ఇల్లు అద్దెకు తీసుకొని, ఇంటర్నెట్ కనెక్షన్ తీసుకొని, లేదా ఇల్లు కొనుక్కొని ఈడ ప్రాపర్టీని పెట్టి షేర్ ట్రేడింగ్ చేయగలుగుతుండంటే ఎంతో కొంత మద్దతు కావాలి. ఇలాంటి ముష్టిముఖాలకి, ఇలాంటి ద రాక్షసులకు మద్దతు ఇస్తున్న ఆ రాక్షసుడు ఎవడు? ఆ రాక్షసులు అసలు ఎవరు? ఒకసారి ఆలోచించండి. ఢిల్లీ పేలుడు కేసు విచారణలో భాగంగా పోలీసులు జావేద్ సిద్దికి పూర్వాపరాలను పరిశీలించడం మొదలుపెట్టారు. ఈ క్రమంలో మహూద్పై చాలా కాలంగా పెండింగ్లో ఉన్న మోసం కేసు వివరాలు బయటకు వచ్చాయి. ఇక దాంతో ఉన్న వ్యక్తులపై అనుమానాలు నివృత్తి చేసుకోవడానికి జావేద్ సిద్దికి స్టేట్మెంట్ చాలా ముఖ్యమని పోలీసులు అనుకుంటున్నారు. ఫరీదాబాద్ ఉగ్రవాద కేసు దర్యాప్తులో భాగంగా ఢిల్లీ పోలీసులు జావేద్కి రెండు సార్లు సమన్లు జారీ చేశారు. వర్సిటీపై నమోదైన ఫోర్జరీ, మోసం కేసుల విచారణకు సంబంధించి సమన్లు పంపారు. గత వారం ఎర్రకోట సమీపంలో జరిగిన కేసుకు సంబంధించి పదమూడు మంది చనిపోయారు. దీనికి సంబంధించి యూనివర్సిటీలో అనేక మందిని అనుమానిస్తున్నారు. ఆర్థిక లావాదేవీలు, రికార్డులు, పరిపాలనా అనుమతులు వీటన్నిటిని కూడా పరిశీలిస్తున్న నేపథ్యంలో అక్కడ వాళ్ళు తీగలాగితే ఆడి తమ్ముడు డొంక హైదరాబాద్లో కదిలింది. బాబోయ్, రోహింగ్యాలు, అక్రమ వలసదారులు, ఉగ్రవాదులు, డ్రగ్స్ డీలర్లు, ఇంకేమంటారు గీ ఆడపిల్లల రవాణా చేసేటోళ్ళు, మన బండి సంజయ్ చెప్పిండు వాళ్ళు, గిట్ల ఆర్థిక నేరగాళ్ళు, వీళ్ళంతా హైదరాబాద్లోనే పడి చేస్తాండ్రు, మెక్కుతండ్రు, దున్నపోతులు తిన్నట్టు తినుకుంటూ పందులు బతికినట్టు బతుకుతాండ్రు. ఈ పందుల నేరే క్రమంలో అధికారులు అప్రమత్తం కావాలా. గా స్టేట్ నుంచి, గీ స్టేట్ నుంచి, ఇంకో స్టేట్ నుంచి వచ్చి పట్టుకోవడం కాదు, ఈడున్న పందుల్ని ఇక్కడున్న ప్రభుత్వమే పట్టుకోవాలా. ఈ పందుల పెంపకం చేస్తున్నా ఈ పందుల యజమానిని కూడా పట్టుకొని శిక్షించాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. R Voice, R Voice Political రెండు మన ఛానల్సే అండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.